నమస్తే కేటీవీ న్యూస్కి స్వాగతం నేను సుమలత వైఎస్ వివేక హత్యపై నార్కో టెస్టుకు రెడీగా ఉన్నానని వైఎస్ అవినాష్ రెడ్డి కూడా నార్కో అనాలసిస్ టెస్టుకు రెడీగా ఉన్నాడా అని పులివెంద్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ప్రశ్నించారు ఇద్దరికి చేసే నార్కో అనాలసిస్ టెస్టును లైవ్లో చేసిన అభ్యంతరం లేదని ఆయన అన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి బీజేపీలో పోతారని స్వయంగా వైఎస్ జగన్ రెడ్డి సునీతతో చెప్పడం వాస్తవం కాదా దీనిపై బైబిల్ మీద ప్రమాణం చేయగలడా అని ప్రశ్నించారు వాళ్ళకు కృతజ్ఞతలు తెలిపింది అని కూడా చాలా బ్యాడ్ గా కూడా రాయడం జరిగింది ఇప్పుడు ఎవరైనా కూడా నా అనుకునే వాళ్ళు దగ్గర రక్త సంబంధికులే తర్వాత అన్యాయం చేసినప్పుడు అన్యాయం కాదు అసలు వాస్తవంగా వాళ్ళే హత్య చేయించినప్పుడు ఇంకా వాళ్లకు దిక్కులేని పరిస్థితిలో ఎవరైనా మాట సాయమో లాయర్స్ పాడో ఏదన్నా చెప్పడమో మాట్లాడడమో చెప్పడము జరిగింటుంది అది కామన్ నా అనుకునే వాళ్ళే తర్వాత వాళ్ళ వాళ్ళని దిక్కులేని వాళ్ళను అనాదరలు చేసినప్పుడు ఎవరైనా వాళ్ళకు వాళ్ళు చేసే పోరాటానికి మద్దతుగా ఎవరైనా వాళ్ళకు సపోర్ట్గా ఏదన్నా మాట్లాడింటాం చేసినాం దానికే వాళ్ళతో గారి ఒప్పందాలు అయినట్టు వాళ్ళు వాళ్ళు కలిసిపోయినట్టు ఏదేదో రాసినారు అసలు ముఖ్యంగా ఇదంతా ఈరోజు ఇంత ఇదిగా మొత్తం పేపర్లో అంతా ఇంతగా ఇది రాసినారే అవినాష్ రెడ్డి గారికి సూటిగా ఒకటే ఒకటి అడుగుతాను ఇప్పటికైనా కూడా నేను నార్కో అనాలిసిస్ నార్కో అనాలిసిస్ పరీక్షకు వచ్చేసి నేను రెడీ అవినాష్ రెడ్డి గారిని కూడా రెడీ అనమాను మీ మీద ఇంత అపవాదం వచ్చింది ఇట్లా పేపర్లో రాసుకుంటాను కదా మీ ఇద్దరం కూడా నార్కో అనాలిసిస్ నార్కో అనాలిసిస్ పరీక్షకు మేము రెడీ అయితే పది రోజులక పదహైదు రోజులక ఇదంతా ఎలక్షన్ ముందరనే జరగాల అది కూడా అంతా కూడా రాష్ట్ర ప్రజలు కూడా చూసే విధంగా లైవ్లో పెట్టుకోమను మాకు అదేదో అదేదో మెడిసిన్ కానీ ఏదైనా ఎక్కించి వాళ్ళని ప్రశ్నలు అడగమను అదంతా రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసేదిగా లైవ్ లోనే చూపేమను ఎందుకంటే ముందు కసబ్ అని ఒక తీవ్రవాదిది నార్కో అనాలిసిస్ చేసి భారత ప్రజలందరికి కూడా అతను ఏం సమాధానాలు చెప్పినాడని కూడా అందరికి వినిపించారు అట్లా నాది అవినాష్ రెడ్డిది నార్కో అనాలిసిస్ చేసుకోమను నేను ధైర్యంగా చెప్తానా నేను రెడీ ఆయన రెడీగా మనను పది పదహైదు ఇరవై రోజుల్లోనే ఎలక్షన్స్ కన్నా ముందే నార్కో అనాలిసిస్ పరీక్షకు సిద్ధమై వాళ్ళని ప్రశ్నలు అడగమను మేము ఆ నార్కో అనాలిసిస్ ఆ మెడిసిన్స్ తీసుకొని సమాధానాలు చెప్తాం అది రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాల దమ్ముంటే అవినాష్ రెడ్డి నార్కో అనాలిసిస్ ఆ పరీక్షకు ఒప్పుకోమని కూడా మేము సవాల్ విసిస్తాను రెండోది వచ్చేసి సునీతమ్మ గారు పదే పదే ఈ కేసు సిబిఐకి ఇవ్వాలి ఈ కేసు మీద మీరు గట్టిగా మాట్లాడితే అవినాష్ అని సునీతమ్మ గారు మాట్లాడినప్పుడు అలా చేస్తే అవినాష్ బీజేపీ లేకపోతాడని ఆయన చెప్పినాడని ఆయన చెప్తా ఉంది మీరు నిజంగా అది అబద్ధమైతే ఆయన నమ్మే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను అలా అనలేదని జగన్మోహన్ రెడ్డి కానీ చెప్పమను లేదు బైబిల్ మీద ప్రమాణం కాకుండా ఊరికైనా మాట్లాడకుండా ఆయన అబద్ధాలు చెప్తాందని జగన్ రెడ్డి ప్రెస్ స్టేట్మెంట్ మనం ఇది నూటికి వంద శాతము వాళ్ళన్న ఆమెతో అన్నాడు కాబట్టే తర్వాత ఆ విధంగా ఆ విధంగా ఆమె చెప్తుంది మేము ఈరోజు సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతాం మీరు మీ చెల్లెలైనటువంటి సునీతారెడ్డితో అవినాష్ గారు బీజేపీలోకి వెళ్తాడు నేనుకైనా సీరియస్గా దీనికైనా పట్టించుకుంటే అని మీరు అన్నారా లేదా అని వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతాను తర్వాత సిబిఐ వాళ్ళకి అంత అందరికీ కూడా సిబిఐ ఎంక్వైరీ వచ్చేదానికి ఒకటిన్నర సంవత్సరం పడితే ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఈ కేసును నిజానిజాలు తేల్చేదానికి మళ్ళీ ఒక సంవత్సరం పట్టింది అంటే సిబిఐకి రెండున్నర సంవత్సరానికి గొడ్డల్లితో చంపినారనే విషయం అర్థమైంది కానీ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ లో ఉండే జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చి ఆ రోజు సాయంత్రమే గొడ్డలితో చంపినారు మల్టిపుల్ పీపుల్ అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి అదే రోజు సాయంత్రానికే గొడ్డలితో చంపినారని ఎలా తెలిసింది మాకుండే సమాచారం బట్టి వివేకానంద రెడ్డిని చంపేటప్పుడు కూడా అక్కడ నుంచి వీడియో కూడా తీసి అవినాష్ రెడ్డి కావచ్చు ఇంకా జగన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కావచ్చు అవి వీడియో కూడా చూపిస్తా కూడా చంపినారు అనే విషయం మాకుండే సమాచారం ప్రకారం తెలుసు కాబట్టి అంత స్పష్టంగా గొడ్డలితో నరికినారని జగన్మోహన్ రెడ్డి చెప్పగలిగినాడు తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆ గొడ్డలి గురించే గొడ్డలి పంపించే గొడ్డలి కొనేదానికి దస్త కింద ఈ పాయింట్ బాగా రాసుకోండి ఇక్కడి నుంచి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంట్లో సునీల్ కుమార్ యాదవ్ ఫోన్పే చేశాడు ఆ గొడ్డలికి అయ్యే ఖర్చు ఫోన్పే చేశాడు ఫోన్పే రిసిప్ట్ కూడా ఉంది తర్వాత రెండు రోజుల తర్వాత వాళ్ళు డిలీట్ చేసుకున్నారు అది కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే సెల్లులో మీకు కూడా తెలుసు అందరికీ బ్యాకప్ మెమరీ అనేది ఒకటి ఉంటుంది ఆ బ్యాకప్ మెమరీ నుంచి వీళ్ళు ఫోన్ పే పంపించిన స్లిప్ కూడా బయటికి తీశారు సిబిఐళ్లు ఇంకా అంత స్పష్టంగా ఆధారాలు అవన్నీ ఉన్నా కూడా ఇంకా ఇట్లా రాజీలో మా మీద వాళ్ళ మీద రాసుకుంటూ పోతారు దాంట్లో తర్వాత ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా గొడ్డలతో గొడ్డలితో అని స్పష్టంగా చెప్పినాడు తర్వాత ప్రపంచంలో ఎవరికి ఈ విషయం తెలియక ముందు జగన్మోహన్ రెడ్డికి తెలిసింది మీటింగ్ లో ఉంటే బయటికి పంపడం సాక్షాత్ ఐఏఎస్ అజయ అజయ్ కలాం గారే ఆ రిపోర్ట్ కూడా ఇచ్చారు మళ్ళా రిపోర్టు తప్పని మళ్ళా రాసినారు దాని మీద హైకోర్టు పోనారు అదంతా జరుగుతాను అంటే బాహ్య ప్రపంచంలో ఎవరికి తెలియక ముందే జగన్మోహన్ రెడ్డికి వివేకానంద రెడ్డి హత్య హత్య గురు గురించి తెలిసిందనే దానికి ఆ తర్వాత సాక్ష్యం ఇదే తర్వాత ఏమంటారు గుండెపోటు అని ఆదినారాయణ రెడ్డి చెప్పినాడని రాసినారు ఈరోజు ఆదినారాయణ రెడ్డి ఏమన్నా సీన్ లో ఉన్నాడా సీన్ కు పోయినాడా అంగోటే మీరు ఫస్ట్ అక్కడికి పోయింది అవినాశ్ రెడ్డి దేవిరెడ్డి శంకర్రెడ్డి వాళ్ళు వాళ్ళు ఏది చెప్తే అది ప్రపంచం అంతా అంతేందుకు విజయసాయి కదా ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన గుండెపోటు అని చెప్పింది మీరు మీరు గుండెపోటు అని చెప్పి అది ప్రజల్లో ఉండి అందరూ గుండెపోటు అనుకుంటే మళ్ళా ఈ రోజు మాట మాడిచారని చెప్తారు ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే అక్కడ లెటర్ దొరికిందని ఆ లెటర్లో కానీ అప్పుడే గానీ మాకు దొరికింది అంటే ఈయన నంగనాసి పాల్దాగే పిల్లోడు అవినాష్ ఆ లెటర్ లేనందువల్ల అది హత్యని తెలుసుకోలేకపోయాడంట ఆ లెటర్ గానే ఉండింటే మేము అప్పుడే హత్యని డిక్లేర్ చేసినాము ఆ లెటర్ దాచిపెట్టడం తప్పని వాళ్ళేమో దాచిపెట్టి ఏం చేసినారు పదకొండున్నరకు ప తొమ్మిదిన్నరకు లెటర్ ఉందన్నారు పన్నెండున్నరకు వచ్చి రాహుల్దేవ్ శర్మకి ఎస్పీకి ఆ లెటర్ ఇచ్చాడు ఇంకోటి దాంట్లో కూడా అదే మీరు ప్రెస్ మీట్ చూడండి జగన్మోహన్ రెడ్డిది మా చిన్నాను చంపుతా అంటే కూర్చొని లెటర్ రాస్తాడా ఒక ఫ్యాబ్రికేటెడ్ లెటర్ సృష్టించి దాని మీద మాట్లాడినాడు ఆయనే మాట్లాడినాడు ఈ రోజు వాళ్ళు ఏమంటారు ఆ లెటర్ దాచిపెట్టినారు అది తప్పు అది ఇదే అంటే ఒకవైపు ఫ్యాబ్రికేటెడ్ లెటర్ అని ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు ఒకవైపు మళ్ళా ఆ లెటర్ దాచిపెట్టకూడ అంటే మాట మార్చేది ఎవరు గుండెపోటని చెప్పింది మీరు మా తర్వాత మాట మార్చేది ఎవరు జగన్మోహన్ రెడ్డి తర్వాత మాట్లాడితే చంద్రబాబు నాయుడిని ఆయనకు రెండు నెలలు టైం ఉన్నది ఏం చేయలేరు చంద్రబాబు నాయుడుకు రెండు నెలలు టైం ఉన్నది అప్పుడు పరిస్థితులు అప్పుడు సెంట్రల్ నుంచి సరిగా సహకారం లేక పోలీస్ డిపార్ట్మెంట్ అంతా మార్చేసి ఆయన లేదనుకోండి కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాలు కూడా నువ్వు ఆ కేసును తేల్చలేదు కదా అంటే నువ్వేం చేస్తాను ఒక సీఎం ప్లస్ సొంత బాబాయ్ ఆ కేసును ఎప్పుడో నువ్వు అనుకొని ఎన్ని సాక్ష్యాలు పెట్టుకొని నువ్వు అప్పుడే తేల్చేసి ఉండొచ్చు కదా నీకు రెండు సంవత్సరాలు ఎందుకు పట్టింది ప్లస్ మేము ఏదైతే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీబీఐ ఎంక్వైరీ కావాలని అన్నాడో అది కాకుండా ఆ తర్వాత మళ్ళీ సీబీఐ ఎంక్వైరీ వద్దని అఫిడేవిట్లు ఆయనే సంతకం పెట్టి కూడా హైకోర్టులో వేయడం జరిగింది అంటే ఇన్ని సాక్ష్యాలు ఇంత కూడా పెట్టుకొని కూడా బాహ్య ప్రపంచానికన్నా ముందే తెలుసు ఇంకోటి ఈ దాంట్లో ఇప్పుడు లోపల అరెస్ట్ అయ్యి ఉదయ్ కుమార్ రెడ్డి అతను ఉన్నాడు జైల్లో ఉదయ్ కుమార్ రెడ్డి వాళ్ళ అమ్మగారికి మదర్ కు ఐదు ఐదున్నరకే వివేకానంద రెడ్డి హత్య విషయం ఎలా తెలిసింది ఎలా ఆమె వాళ్ళతో మాట్లాడి వివేకానంద రెడ్డి గారు చనిపోయారని ఎలా చెప్పగలిగింది వీళ్ళందరికీ ముందే జరిగింది రెండు రెండున్నరకు వీడియోలు తీసినారు ముందే చెప్పినారు కేవలం ఇప్పుడు ఇదంతా కూడా రాజకీయం కోసం ఆ తర్వాత రాజకీయం కోసం తప్ప తర్వాత ఇదంతా కూడా ఏం లేదు ఇంకా టోటల్ గా ఏంటంటే ఇప్పుడు మొన్న ఆయన ఢిల్లీలో ప్రెస్ మీట్ ఇచ్చి నాకు ప్రజల మద్దతు కావాలా ప్రజల సహకారం కావాలని ఆమె క్యాజువల్ గానే వాటెడ్ కానీందో దేని గురించి అనేదో ఆమె అనేది దాంతో ఒక అభద్రతా భావానికి గురి ఈమె ఏమన్నా ఎంపీకి ఏమైనా పోటీ చేస్తాదా లేదంటే ప్రజల మద్దతు ఎందుకుంటుంది నిజంగా పోటీ చేస్తే మాకేమన్నా ఇబ్బంది అవుతాదా అని చెప్పేసి ఆమె ఎవరో పత్రికాధిపతితో చంద్రబాబును కలిసిన రజనీ ఏంటో అదంతా రాసుకున్నారు అంటే మీకు ఆమె ఇప్పుడు ఏదన్నా కానీ ఏమన్నా తెలుగుదేశం పార్టీ వైపు పోటీ చేస్తారా తర్వాత ఇంకోటి పోటీ చేస్తాదా అని ఆయన రాస్తారు కుటుంబాల్లో చిచ్చు పెట్టినారని మా అధినాయకుని మాట్లాడతారు ఇప్పుడు కేసినేని చిన్నది కేసినేని నాని ఇష్యూ తీసుకోండి కేసినేని చిన్నికి మేము టికెట్ కూడా అనౌన్స్ చేయలే కేసు నేను నానికి పిలుచుకొని పోయి పార్టీలో చేసుకొని టికెట్ అనౌన్స్ చేసి కేసినేని చిన్నీని నాని కుటుంబాన్ని చిల్చినవి అయితే మీరు కాదా తర్వాత లాస్ట్ ఎలక్షన్స్లో దగ్గుబాటు వెంకటేశ్వరరావుకి టికెట్ ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు వాళ్ళ కుటుంబాన్ని చిల్చినేది అంటే మీరు చేస్తే సంసారము వేరే వాళ్ళు చేస్తే వేరే వాళ్ళు చేస్తే అది అది ఎందుకు లేదు చెప్పడం అంటే ఆ రకంగా ఇప్పుడు మాట్లాడితే సింహం సింగల్ గా వస్తుంది మేము పొత్తులు పెట్టుకుంటే సింహం సింగల్ గా వస్తుంది అది ఇదని చెప్తారు ఇప్పుడు నిజంగా సింహం సింగల్ గా వస్తా అంటే పులివెందుల్లో సింగారెడ్డి సతీస్తే ఏం పనింది మీకు ఇప్పుడు అంటే పులివేందుల్లో కూడా అభద్రతా భావంతో మేము ఏమన్నా జరగడానికి జరుగుతుందేమో అని పైకి ఒకటి చెప్తాను మేము ప్రతిసారి సినిమా సింగిల్ గా వస్తుంది అది ఇది అని చెప్తాం మళ్ళీ పులివెందులో కూడా నీకు మా సింగారెడ్డి సదస్సన్నత వచ్చేసి మీకేం పనింది మాట్లాడితే అన్ని ఇది వచ్చేసి అబద్ధాలు తర్వాత దాంట్లో ఇంకోటి పేపర్లో వివేకానంద వివేకానందరెడ్డిని చంపితే ఎవరికి లాభం అని రాసినారుచి మా కేసు నా ఫోటో వేసి నేను మా మ్యాటర్ మాట్లాడినట్టు నేను అప్పటికే ఎమ్మెల్సీ లో అయినాను నాకు ఇంకా ఫోర్ ఇయర్స్ టైం ఉంది తర్వాత నేను క్యాండిడేట్ కూడా కాదు నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా కాదు నేను నాకు ఆయనను ఏదన్నా చేయాల్సిన అవసరమే ఉంది అలా ఎవరికి అప్పుడు అట్లా వాస అది ఏదైనా మాట్లాడితే సతీష్ రెడ్డి అన్న ఇప్పుడు క్యాండిడేట్ ఇప్పుడు అదే సతీష్ రెడ్డి అన్ను పార్టీలోకి తీసుకున్నారు ఎవరికి లాభం అంటారు ఆది అన్నకు లాభమా ఆ రోజు క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ సతీష్ రెడ్డి అన్న అట్లా వాళ్ళు ఏది ఇది ఒక కేవలం ఆయన పార్టీలోకి వస్తాదేమో పోటీ చేస్తాదేమో అని వాళ్ళు ఇష్టం వచ్చినట్లా మేము పార్టీలోకి తీసుకోక తలికే మాకు ఇంతవరకు ఆలోచన కూడా లేదు తీసుకోక తలికి వాళ్ళకి ఏమైనా రాసా అంటే మా సార్కు నిజంగా తిక్కరేగి ఏదన్నా ఉంటే డైరెక్ట్ తీసుకున్నా కూడా ఏం దాంట్లో తప్పే మీరు మేము కలిసినా ఇట్లే రాసా మేము కలిసినా మీరు ఇట్లే రాస్తారు ఇప్పుడు కలవకపోయినా కూడా ఇట్లే రాస్తారు కాబట్టి ప్రజలంతా ఒకసారి ఆలోచన చేయండి మేము అడిగిన సమాధానాలు నార్కో అనాలిసిస్ కు సిద్ధమా మేము బైబిల్ మీద ప్రమాణం చేసి సునీత గారితో మేము బీజేపీ అవినాష్ బీజేపీ లేక అవినాష్ పోతాడనేది మీరు అన్నారా లేదా దానికి స్పష్టమైన సమాధానం చెప్పని కూడా మీ ద్వారా అడుగుతా ఉన్నాం అదే వాళ్ళు ఏది అయితే దాని కన్వీనియంట్ గా మాట్లాడతారు ఫస్ట్ వివేకానంద రెడ్డి మర్డర్ జరిగిన తర్వాత పులివేందుల హాస్పిటల్లో కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు దీంట్లో సతీష్ రెడ్డి బీటెక్ వ్యవస్థ ఉందని మార్నింగ్ తొమ్మిదిన్నరకే చెప్పాడు ఆ సబ్జెక్ట్ విన్న తర్వాత నేను సతీశ నాకు ఫోన్ చేసి మేము యాక్చువల్గా అయితే గుండెపోటు కదా మేము వివేకానంద రెడ్డితో మాకు పరిచయం ఉంది ఆయన చూడ్డానికి వెళ్దామని కూడా అనుకున్నాము కానీ ఇది ఎప్పుడైతే మా పేర్లు చెప్తానే నేను సతీశ్ రెడ్డి అన్న మాట్లాడుకొని ఇంకా మనం ఈ టైంలో అక్కడికి పోవడం కూడా బాగుండదని మేము చూస్తూ పోవడం కూడా డ్రాప్ అయినాం ఇప్పుడు మళ్ళీ ఎవరికి లాభం అన్నోళ్లే ఆ రోజు రెడ్డి అన్న క్యాండిడేట్ వాస్తవంగా అయితే ఎవరికి లాభం వాళ్ళే మళ్ళీ ఆయనే పార్టీలోకి తీసుకుంటారు అంటే వాళ్ళకి ఏది కన్వీనియంట్ గా ఉందో ఆ రకంగా తీసుకుంటారు ఇప్పుడు దీనికి ఇప్పుడు నేను ఇందాక చెప్పినా కదా గొడ్డలి కొన్నారు ఫోన్పేకి అమౌంట్ పంపించారు అమౌంట్ ఏ సిగ్నల్ నుంచి పోయిందని అనేది కూడా ఇప్పుడు తీయచ్చు కదా ఆ ఫోన్పే స్లిప్ కూడా ఉంది కదా ఆ తర్వాత మళ్ళీ మాకేం తెలియదు వాళ్ళకేం తెలియదు ఇళ్ళకేందేది అని మాట్లాడతారు వాళ్ళు స్పష్టంగా వాళ్ళంతా కూడా అప్రూవ్ అయిన వాళ్ళు డేట్ వైజు ఎక్కడెక్కడ ఎంత క్యాష్ ఇచ్చింది క్యాష్ దొరికినది కూడా చెప్తారు స్పష్టంగా దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్పిరేషన్ అనేది నూటికి వంద శాతం అనేది తొందరలో బయటపడుతుంది అది ఎందుకో వాళ్ళు చానాగా అన్ని మనం మాట్లాడకూడదు ఢిల్లీ లెవెల్లో జరిగి ఇదంతా లేట్ అయింది కానీ తొందరలో వాస్తవాలు బయటకు పడి అతి భయంకరమైన కాన్స్పరెసీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్ళకు నూటికి వంద పర్సెంట్ చుట్టుకుంటుంది ప్రజలకు కూడా తొందరలో వాస్తవాలు కూడా తెలుస్తారు దగిరి ఆరోపణ అది ఒకసారి టీవీ డిబ్యూట్ లో కూడా జరిగింది దసగిరి చెప్పేది ఏమంటే ఇప్పుడు నేను దస్తగిరి ఉన్నప్పుడు కూడా మీ ఇద్దరం కలిసి పది పదహైదు రోజులు జైల్లో సబ్ జైల్లో ఉన్నాం నేను ఒక కేసులో ఉన్నాం ఆ ఒక కేసులో ఉన్నాం అప్పుడు దసగిరికి ఉండే సెల్ కు ఏదైతే సెల్ లో పెట్టారో అక్కడ నోటీస్ బోర్డు కూడా కనిపించారు ఏమని అప్రూవర్ అయిన కేసులో ఉండే వ్యక్తి మిగతా ముద్దాయిలను కానీ వాళ్ళని కానీ కలవకూడదని ఒక జీవో తీసుకెచ్చి కూడా పెట్టారు నన్ను నేనేమన్నా మాట్లాడతా మాట్లాడతారనుకున్నారేమో నా గురించి ఆంక్షలు పెట్టారేమో నాకైతే తెలియదు కానీ దశగిరి దారకంగా పెట్టాడు ఓకే దానికి దేవరెడ్డి శంకరెడ్డి కొడుకు చైతన్య రెడ్డి హాస్పిటల్కి పోయినాడని అతను మోపుతాడు అతను కూడా నేను పోయింది వాస్తవమే అని చెప్తాడు ఇక్కడ మీరు ఒకటి గమనించాలా దేవేడు శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి నేను జైలుకే పోలేదు నాకు సంబంధం లేదని చెప్పడం లే నేను పోయినాను మెడికల్ క్యాంప్ దృష్ట్యా నేను పోయినానని వాస్తవం అంగే ఇప్పుడు కడపలో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు వాళ్ళలో సీనియర్స్ ఎవరు నిజంగా ఆ కేసుకు సంబంధించిన ముద్దాయి ఉన్నప్పుడు ఆ ముద్దాయి తండ్రి దాంట్లో కీలక వ్యక్తి అయినప్పుడు ఆ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయిని అదే జైలుకు పంపించా లేదా ఇవన్నీ మీరు ప్రజలు ఆలోచించాల గా వాళ్ళు ఏదో మెడికల్ క్యాంపు అనొచ్చు కానీ నీక ఒక ముద్దాయిని కలవనికూడదని నోటీసును పెట్టి ఖైదీతోనే మాట్లాడనీయకుండా చేసినప్పుడు అదే కేసులో దాంట్లో ముద్దాయిగా చాలా ఇంపార్టెంట్ పర్సన్ ముద్దాయిగా ఉన్నాడు గతంలో అతను జైల్లో కూడా అదే జైల్లో ఉన్నాడు వాళ్ళ అబ్బాయిని అక్కడికి పంపించడం ఏంది అక్కడ వాళ్ళతో అది ఏం మాట్లాడినాడని దర్శగిరి చెప్పాడు నాకైతే స్పష్టంగా తెలియదు దశగిరి చెప్తా కాబట్టి సిసిబి ఫుటేజ్లు తీస్తే ఇంకోటి కూడా ఏంటంటే మీరు ఉమాశంకర్ రెడ్డిది ఆ రోజు పరిగెత్తా పోయినది ఎక్కడో సీసీ ఫుటేజ్ దొరికింది అది వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కూడా సిబిఐ వాళ్ళ టెక్నాలజీతో తీశారు ఇక్కడ కూడా వీళ్ళు ఏదైనా డిలీట్ చేసినా సిబిఐ వాళ్ళు అనుకుంటే ఆ ఫుటేజ్ కూడా తీస్తారు ప్రతి సెల్ ఎదురుగా కూడా ఒక సీసీ కెమెరా ఉంది ప్రతి సెల్ కు సీసీ కెమెరా ఉంది బయట అప్పుడు ఆ చైతన్య రెడ్డి ఆ దశగిరి ఉండే అక్కడికి వెళ్ళినాడా లేదా అనేది ఈ సిబిఐ ఎంక్వైరీ కానీ అతను నిజంగా సీబీఐ వాళ్ళు కూడా లెటర్ పెట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా అడుగుతున్నాడు నిజంగా ఇది సిబిఐ ఎంక్వైరీకి పోతే అప్పుడు నిజాలు వాస్తవాలన్నీ బయటకు వస్తాయి దాంట్లో మీరేందుకు అడిగారు అది చెప్పినా కదా మేము ఇప్పుడు ఏం మాట్లాడము దాని గురించి సిబిఐ ఎంక్వైరీ నిజంగా జరుగుతుందా ఇంకో జరుగుతుందా ఎవరన్నా దాన్ని మేనేజ్ చేస్తారా లేదా అనేది ఎలక్షన్ తర్వాత మాట్లాడి ఇప్పుడైతే ఏం మాట్లాడే పరిస్థితులు లేవు కోర్టులో ఉంది కాబట్టి మా కామెంట్ ఏం లేదు దానికి కూడా సతీష్ రెడ్డి అన్ను ఫస్ట్ అందరూ గమనించాల్సింది ఆయన ఎవరు పొమ్మని ఆయన ఆయనంతకు ఆయన రాజీనామా చేసినాడు ఫస్ట్ పాయింట్ ఈరోజు ఆయన ఏం మా మీద ఏం అపవాదేస్తున్నాడు అంటే నన్ను ఎవరు పిలిచలేదు ఈ ఫోర్ ఇయర్స్ నుంచి నన్ను ఎవరు పట్టించుకోలేదు కాబట్టి నేను అన్నాడు ఓకే జగన్ సతీష్ రెడ్డి ఇష్టపడినారు వాళ్ళిద్దరు అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అన్నట్టు ఇష్టపడ్డారు పోయినారు మాకేం బాధలేదు కానీ ఆయన రాజీనామా చేసిన రోజే సాయంత్రం డ్రీమ్ లో చేస్తే స్నేహం వైఎస్ కుటుంబంతోనే చేయాలని కూడా మాట్లాడడం జరిగింది మీరు కావాలంటే ఆ క్లిప్పింగ్ చూడండి అవన్నీ మాట్లాడిన తర్వాత ఎవరికి పోయి సార్ను కానీ ఇంగోరిని కానీ మేము సతీశ రెడ్డి తీసుకొస్తాము చేస్తాము అని అడిగే పరిస్థితి లేదు అక్కడ ఎప్పుడు అది సమయం సందర్భం వచ్చినప్పుడు మాకు అవసరం కాబట్టి మేము మాట్లాడుకోవాలని అనుకుంది వాస్తవమే దాంట్లో ఒకరోజు ముందు రోజు సాయంత్రం వాళ్ళు పోయినారు తర్వాత అవతల రోజు నేను పోయినాను వాళ్ళ సైడ్ ఆయన నాకు ఎదు ఎటు దీంట్లో నేనంతకు నేనే వచ్చి వాళ్ళ మీద కూడా ఇట్లా మాట్లాడినా కాబట్టి నాకు అక్కడ ఇంపార్టెన్స్ ఉండకపోవచ్చు అని చెప్పేసి ఆయన ఆయన అది ఆయన వ్యక్తిగతం ఆయన పోయినందువల్ల మాకు నష్టం జరుగుతుందా లాభం అంటే నష్టం జరగదని చెప్పేంత కాదు నష్టం ఉన్నా ఆ నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలో ఆ రకంగా పూడ్చుకుంటాం అది ఆయన వ్యక్తిగతం అనుకొని మేము ఎక్కడున్నా కూడా ఆయన బాగుండాలని కోరుకుంటాం ఏ విధమైన సపోర్ట్ లేదు మానవతా దృక్పథంతో వాళ్ళు ఏదన్నా ఉన్నప్పుడు ఆ రకమైన ఏదన్నా ఉంటుంది కేసులో డెప్త్ గా పోయి వాళ్ళు మమ్మల్ని అంత ఈజీగా నమ్మరు కదా నీకు తెలుసు కదా ఎవరు కేసులో డెప్త్ గా పోయి ఏదన్నా మాట్సామో ఇంకోటి ఏదన్నా కానీ అట్లాంటి ఏదైనా చేసినాం తప్ప వాళ్ళు ఏదో కట్టసీగా చెప్పినారు తప్ప మేమేమో దాంట్లో ఎంత దూరి అంత చేసింది ఏమి లేదు ఏదేమైనప్పటికీ ఆయన మా మా నుంచి సహాయం పొందినామని పబ్లిక్ గా చెప్పడం కూడా అది మాకు కూడా చాలా ప్లస్ పాయింట్ అని మేము అనుకుంటాం